ఖమ్మం ప్రకాష్ నగర్ వద్ద చెక్ డ్యాం ఎత్తు తగ్గించాలన్న కలెక్టర్ ఆదేశాలతో పనులు ఇక యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతున్నాయి. ఇక జిల్లాలో గతేడాది భారీ వర్షాలు కురవడంతో మున్నేరు నది ఉప్పొంగింది. నగరంలోని ఇక పలు కాలనీలు జలమయం కావడంతో పాటు ఇళ్లల్లోకి బురద మేట వేసింది. ఇక భారీ వరదలకు చెక్ డ్యాం కారణమని అధికారులు తమ అధ్యయనంలో తేల్చారు. ఈ మేరకు కలెక్టర్ అనుదీప్ దురిశెట్టికి నివేదిక సైతం అందించారు. దీంతో చెక్ డ్యాం ఎత్తు తగ్గించాలన్న అనుదీప్ ఆదేశాలతో నిర్మాణ పనులు చేపట్టారు అధికారులు. దీనిపై పూర్తి వివరాలు మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
ఖమ్మం నగరానికి వరప్రదాయనిగా ఉన్న మున్నేరు గత ఏడాది కురిసిన వర్షాలకు దాల్చింది. ఉగ్రరూపం దాల్చి ఖమ్మంలోని పలు కాలనీలను జలమయం చేసింది. జలమయంతో పాటు బురద మేట వేసింది. దీంతో అధికారులు భారీ వరదకు కారణమైన ప్రకాష్ నగర్ వద్ద నిర్మించిన చెక్ డ్యామే కారణమని నిర్ణయానికి వచ్చి నిపుణుల కమిటీతో ఒక నివేదికను తయారు చేసి అధికారులకు అందించారు. దీంతో ప్రకాష్ నగర్ వద్ద ఉన్న చెక్ డ్యామును ఎత్తు తగ్గించాలని అధికారులు నిర్ణయం తీసుకున్నారు. కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి ఆధ్వర్యంలో ఇరిగేషన్ ఇతర శాఖల అధికారులు డ్యామ్ నిర్మాణాన్ని ఎత్తును తగ్గించేందుకు నిర్ణయం తీసుకున్నారు. భూమి లోపల నుంచి 11 అడుగులుగా, భూమి ఉపరితలం నుంచి 7 అడుగులుగా ఉన్న చెక్ డ్యామును 5.5 అడుగుల మేర తగ్గించి 1.5 అడుగుల మేర చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఖమ్మం నగరం సేఫ్ కానుంది. ఖమ్మం నగరం సేఫ్ కానున్న భారీ యంత్రాలతో డర్సా కటింగ్తో ఈ చెక్ డ్యామును కట్ చేస్తున్నారు. చెక్ డ్యామ్ను కట్ చేసి 1.5 అడుగుల మేర ఉంచేందుకు అధికారులు కసరత్తు. తొలుత కొంత భాగాన్ని కట్ చేసి 300 మీటర్ల పొడవున్న చెక్ డ్యామును కొంత మేర కట్ చేసి ఉన్న నీటిని అంతని దిగువకు విడుదల చేసి పనిని త్వరితగతిన పూర్తి చేసేందుకు నిర్ణయం. శరవేగంగా 3 రోజుల్లో ఈ పనిని కంప్లీట్ చేసేందుకు అధికారులు నిర్ణయం తీసుకున్నారు. వచ్చే వారంలో భారీ వర్షాలు ఉండటంతో భారీ వరదలు వచ్చే అవకాశం ఉన్న దృష్ట్యా ఈ చెక్ డ్యామును ఎత్తు తగ్గించి ఖమ్మం నగరానికి వరద పోటును రాకుండా చూసేందుకు జనం ఇబ్బంది పడకుండా అధికారులు నిర్ణయం తీసుకున్నారు. 1.5 అడుగుల మేరకు ఈ చెక్ డ్యామును ఉంచడంతో ఖమ్మం నగరం వరద రాకుండా సేఫ్గా ఉంటుందని అధికారులు చెబుతున్నారు. కెమెరామెన్ సతీష్తో హరీష్, 6TV, Prakash Nagar bridge వద్ద నుంచి ఖమ్మం.
రంగారెడ్డి జిల్లా అత్తాపూర్ పోలీస్ స్టేషన్